నేను రజని, రామాయంపేట తహసీల్దార్. రామాయంపేట మండలంలో అర్బన్, రూరల్ టోటల్గా ప్రజావాణి కార్యక్రమం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు సుమారు 419 దరఖాస్తులు వచ్చినాయి. దాంట్లో 304 అప్లికేషన్స్ అనేటివి డిస్పోజ్ అయినాయి. దీంట్లో భాగంగా ఇంకా 20 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ ఒకటి సర్వే కోసము అప్లికేషన్ ఒకటి రావడం జరిగింది. అది పట్టా భూమి సమస్య ఉంది and survey boundary disputes issue ఉంది కాబట్టి అది త్వరలోనే దాని గురించి ఎంక్వైరీ చేసేసి ఆ సమస్య కూడా పరిష్కరించబడుతుందని చెప్పేసి తెలియజేయనైనది. అట్లాగే ప్రతి సోమవారం కొనసాగించే ప్రజావాణి కార్యక్రమంలో రామాయంపేట గ్రామ పట్టణ ప్రజలందరికీ కూడా మరోసారి నేను తెలియజేయాల్సింది ఏమిటి అంటే, మీ భూమికి సంబంధించిన సమస్యలు కానీ ఇంకా ఇతరత్ర ఏవైనా సమస్యలు ఉన్నచో ప్రతి సోమవారం యథావిధిగా ప్రజావాణి కార్యక్రమం అనేది కొనసాగుతుంది, ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు. సో ఎవ్రీ మండే మీరు ఆఫీస్కి వచ్చి మీకు సంబంధించిన ఏదైనా గ్రీవెన్స్ ఉన్నట్లయితే కనుక ఆఫీస్లో అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేయనైనది.
మొన్న వచ్చినాం చూడండి మొన్న.
ఆ,
టూ వీలర్ వచ్చాను, టూ వీలర్ వచ్చాము.
ఓకే. ఆహా, అంటే అక్కడ ఎంక్రోచ్మెంట్ ఉంది కదా, మరి మీ భూమి మీరు దున్నకుండా వేరే వాళ్ళు ఎంక్రోచ్ ఎట్లయితారు?
ఏంటండి?
ఎంక్రోచ్మెంట్ ఉందా? ఇంకా ఎన్ని పరిష్కారం ఉంది, ఇవాళ ఎన్ని వచ్చినాయి, అది నాకు కొంచెం అప్డేట్ ఇవ్వాలి.
అదే నాకు ఇంతకుముందు ఇచ్చింది.
మీకోసమేనా?
तुम्हीच फिरायले ना. हा, मग कोण लवकर येते, तूच येतीस ना. मग कशाला तुझंच ना नंबर लिहू.
आता वा जरा काम होतं मॅडम, जरा आमच्या घरवाले करतात म्हणून ते खुरपणा केले, डोळ्याचं ऑपरेशन म्हणून ते म्हणून.
असाइन म्हणजे कोण आहे तिथं कब्जावर? किशनराव नाही, कोण आहे मग?
कोण लमाणी हे करत आता कोण कोण येते तुझ्या नावावर येतात का ना आता?
नाही नाही, तुला माहिती
नाही, ते वाकडं आहे, ते ये ना, मग वाकडं पण बसलं.
नाही, तू एवढा आहेस, तू काय बोललास काय मग?
कुणाला बोलून देणार, थोडी सगळे वाकडं आहे तर त्या सकाळपासून सतावून सतावून इकडे राहणार बघा ते. 450 కామనం మా ల్యాండ్ సర్వే నంబర్.
ఇట్లా మేము కవలికని ఇస్తే ఇంకా వాళ్ళు జర మాకు ప్రాబ్లం ఉండే పోలేదు మేము ఊరికి. పోకపోతే నమ్మకం మనుషులు అన్నట్ల ఇంకా ఏమవుతుందని ఊకున్నాము. ఊకుంటే ఇంకా వాళ్ళే కబ్జా చేసుకొని మాకు రానిస్తలేరు వాళ్ళు ఇట్లా. మాకు అంటే మీ భూమినే లేదు, మీ భూమి ఎక్కడిది, ఏం సంగత అని ఇట్లా మాకు బెదిరిస్తున్నారు, మాకు భయం వేస్తున్నారు. ఇంకా గట్లా పక్కకున్న వాళ్ళందరూ అమ్ముకున్నారు. ఇద్దరు మరిది వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏడేడు ఎకరాలు వాళ్ళు చేసుకున్నారు. ఇంకా మేము అమాయకులు చూసి మాకు ఎవరికి రానిస్తలేము. మేము భూమినే లేదు, మీకు ఎక్కడ భూమి, ఏం సంగత అని మాకు బెదిరిస్తున్నారు, మాకు రానిస్తలేరు. ఇట్లా చేస్తారు. 5 ఎకరాలు, 5 ఎకరాలు 3 గుంటలు మా పేరు మీద.
5 ఎకరాల 3 గుంటలు.
మా అధికారి మా భూమి మాకు కావాలా. ఇక ఇప్పుడే మస్తు చాలా రోజులే మాకు చాలా బాధ అవుతుంది, మాకు కష్టం అవుతుంది. ఇంకా మనది మనకు ఇప్పి ఉండ్రి, మా భూమి మాకు కావాలా గిట్లా.